ఓం నమో వెంకటేశాయ. మన ఫ్యామిలీ అందరికీ శుభ శనివారం. ఈ రోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన దద్దోజనం చేద్దామని బియ్యం కడిగి ఎసరు పొయ్యి మీద పెట్టేసి ఇంటి ఎదర పూలు కొద్దామని వచ్చాను పూజ కోసం. ఇంకా మొట్టమొదటిసారి మందారం మొక్కకు పువ్వు పూసింది. అక్కడ మందారం మొక్క ఎక్కడుందని మీకు డౌట్ రావచ్చు. ఒక ప్లేస్లోనే మందారం మొక్కను బిల్లగన్నేరు మొక్క వేసానండి. ఇక బిల్లగన్నేరు పువ్వులు ఎక్కువ పూయటం వల్ల ఆ మందారం మొక్క కనిపించలేదు. పువ్వు మాత్రం ఈ రోజే పూసింది. ఇక పువ్వులు కోసుకొని ఇంట్లోకి వచ్చాను, అన్నం వండానండి. ఈ అన్నాన్ని వేరే గిన్నెలోకి పెట్టేసి చల్లారి పెట్టేసి ఉప్పు కలిపాను. ప్రసాదం కోసమని పాలు ఒక చిన్న గిన్నెలో విడిగా తోడు పెట్టాను. ఆ తోడు పెట్టిన పెరుగు ఈ అన్నంలో వేసి కలిపేసి పక్కన పెట్టేసి పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా ఇంగువ ఇవన్నీ వేసి తాలింపు పెట్టేశాను. ఈ తాలింపుని పెరుగన్నంలో వేసి పెరుగన్నం అంతా కలిపేశాను. దద్దోజనం రెడీ అయింది. ఇక ఇంట్లో పూజా మందిరం దగ్గరికి అలాగే తులసమ్మ దగ్గరికి వేరు వేరు ప్లేట్లలోకి తీసుకొని దేవుళ్ళకి నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్నాను. చాలామంది మన వాళ్ళు చెప్తున్నారు ప్రసాదంలోకి ఒక తులసి ఆకు పెట్టుకుంటే చాలా మంచిది. కానీ మనకి ఇంటి దగ్గరలో ఎక్కడ తులసి మొక్కలు లేవు, మనం పూజించే తులసి మొక్క తప్పితే. అయితే పూజించే తులసి మొక్క ఆకులు గిల్లకూడదు అంటారు కాబట్టి నేను ఎప్పుడు ఆకులు తీయలేదు. ఇక ఈరోజు మన ఇంటి పక్కన పొలంలోకి వెళ్ళి వెతికితే చిన్న మొక్క కనిపించిందండి. ఆ చిన్న మొక్కకి కూడా నాలుగే నాలుగు ఆకులు ఉంటే రెండు ఆకులు తీసుకొచ్చాను. ఈ రోజు అనిపించింది పూజించే తులసి మొక్కే కాకుండా ఒక కుండీలో ఇంకొక తులసి మొక్క వేసుకుంటే ఇలాంటి సందర్భాల్లో బాగుంటుంది అనిపించింది. వేస్తాను తులసి మొక్క ఇంకొకటి వేస్తాను. ఇక ఈ రోజు పూజ ఇలా చేసుకున్నాను. స్వామివారి దీవెనలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఓం నమో వెంకటేశాయ.